ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాజనీపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలా సుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతో. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, మాఘమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటలకి మొదలవుతుంది. ఈరోజు తిథి మాఘ బహుళ తదియ రాత్రి పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి చవితి తిథి. ఈరోజు నక్షత్రం ఉత్తరా నక్షత్రం రాత్రి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, తదుపరి హస్తా నక్షత్రం. ఈరోజు యోగం సుకర్మ యోగం ఉదయం ఏడు గంటల పది నిమిషాల వరకు, తదుపరి ధృతి యోగం. ఈరోజు కరణం వణిజకరణం ఉదయం తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి భవకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు, తిరిగి సాయంకాలం నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు యమగండకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈరోజు వర్జం ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు సాయంకాలం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం.
వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, సింహరాశిలో చంద్రుడు, కన్యారాశిలో కేతువు, కుంభరాశిలో రవి, బుధ, శనిగ్రహాలు, మీన మీనరాశిలో శుక్ర రాహువులు. అంటే ఇక్కడ చంద్రుడి యొక్క స్థితి ఉత్తరా నక్షత్రం నాలుగో పాదంకి వెళ్తున్నప్పుడు మళ్ళీ కన్యారాశిలోకి వెళ్తుంది. అంటే ప్రస్తుతం సింహరాశిలో ప్రాతకాలానికి ఉన్నది. అందువల్ల ఇక్కడ గణితం వేసి తదుపరి మనం తెలుసుకోబోయే అంశాలన్నీ కూడా పరిశీలన చేద్దాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. నేటి విశేషంలో చాలా చాలా విశేషమైనటువంటి శనివారం. మనకి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవడానికి మాఘ శనివారం చాలా పట్టు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ప్రీతికరమైన విష్ణు ప్రీతి మాసం ఇది మాఘమాసం అంటే. అందువల్ల వెంకటేశ్వర స్వామి వారిని తులసి దళాలతో అర్చన చేసి తులసి దళాలతో కూర్చిన మాలని స్వామివారి మెడలో వేసి ఆ యొక్క శ్రీవారి పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటే ఆ యొక్క గోవింద అంటే చాలంట. ఆ యొక్క వైకుంఠంలో ఉన్న గోవిందుడు భూలోకానికి వచ్చి భక్తుడు శిరస్సు మీద ఆశీర్వచన మంత్రంతో అనుగ్రహిస్తారట. అంత విశేషమైనటువంటి కరుణామయుడైనటువంటి దేవుడు ఆ యొక్క వెంకటేశ్వర స్వామి. భక్తవత్సలుడు, భక్త గో గోపాలుడు అయినటువంటి స్వామివారు ఎప్పుడూ కూడా శనివార నియమాన్ని పాటిస్తూ ఉన్నటువంటి వ్యక్తులకి అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, కంటక శని, జన్మశని ఎటువంటి శని దోషాలు ఉన్నా కూడా పోగొట్టి మనస్సుని ప్రశాంతంగా ఉంచుకుంటూ కార్యక్రమాల్లో రూపాయి అనేది లక్ష్మీ వైభవాన్ని చూపెట్టే దేవుడు, ఏకైక దేవుడు కలియుగ అధినాయకుడైన వెంకటేశ్వర స్వామి వారు. అందువల్ల వెంకటేశ్వర స్వామి వారి యొక్క సుప్రభాతం చదివిన, వెంకటేశ్వర స్వామి వారి సుప్రభాతాన్ని విన్న, వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరాన్ని చదివిన, వెంకటేశ్వర స్వామి వారి యొక్క గద్యాన్ని విన్న, ఏది చేసినా కూడా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వారికి ప్రీతి. అందువల్ల చక్కనైనటువంటి సందర్శనాత్మకమైనటువంటి ఆ యొక్క ఆ వెంకటేశ్వర స్వామి వారి పూజ కన్నుల పండగగా చక్కగా చేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా వెంకటేశ్వర స్వామి గోవిందనామ స్మరణతో ఈ రోజంతా కూడా భక్తిగా ఉండడం వల్ల వెంకటేశ్వర సమోదేవో నభూతో నభవిష్యతి అని ఎందుకన్నారంటే ఆ యొక్క సామ సామరస్యంగా వ్యవహరిస్తూ భక్తుడిని లాలించి పాలించేటువంటి దేవుడు వెంకటేశ్వర స్వామి ఒక్కడే. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క ద్వాదశ ఫలితాలు. ముందుగా మేషరాశి.
అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా విశిష్టమైన విశ్లేషణాత్మకమైన శుభయోగాలు లభిస్తున్నాయి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మేషరాశి వారు దూసుకుపోతారనడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రతి పనిలోనూ విజయం లభిస్తుంది. ప్రతి పనిలో కార్యానుకూలత ఉంటుంది. ముఖ్యంగా మేషరాశి వారికి ఈరోజు వచ్చేటువంటి అనుగ్రహం ఎలా ఉంటుందంటే పెద్దల యొక్క ప్రశంసలు. అంటే మీరు ఒక శుభ కార్యక్రమం నిర్వహిస్తున్నారు అంటే దానికి పెద్దల యొక్క ఆశీర్వచనం కూడా ఉంటుంది. అది ఈ యొక్క మేషరాశి వారి యొక్క అనుజ్ఞ. అందువల్ల చక్కనైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి మీరు స్వయంగా చక్కగా పానకం, చనివిడి, వడపప్పుని నైవేద్యం పెట్టి కొబ్బరికాయను కొట్టి గోవిందనామ స్మరణ చదివి స్వామివారి శ్రీవారి మెడలో తులసిమాలను కనుక సమర్పణ చేయగలిగితే ఖచ్చితమైనటువంటి శుభయోగ పరంపర అవాప్తవుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో పుట్టిన ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైన శనివారం ఈ మాఘమాసంలో. అందువల్ల మీరు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల చేపట్టే ప్రతి పనిలోనే కార్యసిద్ధి, కార్యానుకూలత, ముఖ్యంగా అర్ధాష్టమ చంద్రదోషం ఈరోజు సాయంత్రంతో పోతుంది. అందువల్ల కొన్ని కొన్ని పనుల్లో ఆటంకాలు కూడా పోయి మానసిక ధైర్యం, మానసిక విశేషంగా ఉండేటువంటి పరిస్థితి, పని ఒత్తిడి తగ్గి పనిలోని సమతుల్యత పెరుగుతుంది. అంటే మీరు చేసిన పనిలోని మీ వృత్తిలోని సమతుల్యత భావంతో అన్ని పనులు కూడా చకచకా అయ్యేటువంటి యోగం, ధనలాభ సూచన వృషభ రాశి వారికి అధికంగా ఉంది. ఈరోజు అనుకోకుండా వచ్చేటువంటి ఆ యొక్క ధనలాభ సూచన వల్ల మనస్సు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. సమయానుకూలంగా ధనం వచ్చింది, ఈ సమస్య ఉందని భావిస్తున్నాను అనేటువంటి వృషభ రాశి వారికి చాలా చాలా విశేషమైనటువంటి శనివారం కావున గోవిందనామ స్మరణ, ఆ యొక్క గోవింద సంకీర్తన చేయడం వల్ల, శ్రీవారి యొక్క సేవ చేయడం వల్ల, శ్రీవారికి తులసిమాలను సమర్పించడం వల్ల ఖచ్చితమైనటువంటి విజయం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన మిథున రాశి జాతకులకి చంద్రబలం పెరుగుతుంది. అలాగే ఇక్కడ మిథున రాశి వారికి కొన్ని కొన్ని సమస్యల నుండి బయటపడి ఆరోగ్యవంతమైన జీవితానికి నాంది పలికే విధంగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా ఈ యొక్క మిథున రాశి వారు ఆలోచించి తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటారు మీ యొక్క బంధువర్గం అంతా కూడా. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చక్కనైనటువంటి శుభ పరిణామాలు పొందడం కోసం వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన ఇక్కడ మిథున రాశి వారికి చాలా విశేషం. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసిన మిథున రాశి వారికి ఖచ్చితమైనటువంటి శుభం జరుగుతుంది, ఖచ్చితమైనటువంటి వృద్ధి జరుగుతుంది. ఆ వృద్ధి ఈ యొక్క మిథున రాశి వారికి ఇంకా ఇంకా పెరుగుతూ వస్తుంది. రానున్న విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా శుభయోగాల పరంపర ఉన్నది. వెంకటేశ్వర స్వామి ఆలయంలో చక్కని స్వామి దర్శనం చేసుకోండి. పానకం చనివిడి వడపప్పు నైవేద్యంగా పెట్టండి, అన్నింటా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావ తీవ్రత ఉన్నప్పటికీ కూడా అష్టమ రవి బుధుడు కూడా ఉన్నారు కాబట్టి ఒక్కసారి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయాలి ఒక ఇరవై ఏడు సార్లు. అంటే నవగ్రహ దేవతారాధన చేస్తే కర్కాటక రాశి వారికి నవగ్రహాలు శాంతిస్తాయి. ఎలా ఉందంటే కర్కాటక రాశి వారికి చాలా చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది ఈరోజు. చెప్పుకోలేరు, చెప్పుకోకుండా ఉండలేరు, అలాంటి సందర్భం ఉంటుంది కర్కాటక రాశి వారికి. అందువల్ల ప్రాతకాలంలోనే చక్కగా నవగ్రహ దేవాలయానికి వెళ్ళి నవగ్రహాల ప్రదక్షిణ చేస్తూ ప్రతి నవగ్రహానికి కూడా ఆ యొక్క నవగ్రహ మంత్రాన్ని జపం చేసుకుంటూ ఒక్కొక్క నవగ్రహానికి ఒక్కొక్క గ్రహానికి దానికి సంబంధించిన తృణధాన్యం ఒక యాభై గ్రాములైనా సరే ఆ గ్రహానికి సంబంధించిన స్థానంలో పెట్టుకుంటూ నవగ్రహ దేవతారాధన చేయడం వల్ల ఒక్కొక్క పనిలోని జాప్యత అనేది ఉండదు. లేకపోతే పనులన్నీ కూడా ఆటంకంగా ఉంటాయి. ఆటంకాలు ఎదురైనా మీకు పని అవ్వాలి అంటే శక్తి రావాలి, శక్తి రావాలి అంటే ఈ యొక్క నవగ్రహ దేవతల ఆరాధన జరగాలి. ఇంకొక విషయం, ఆకస్మిక ప్రయాణం అనేది ఒకటి వస్తుంది ఈరోజు. ఆ ఆకస్మిక ప్రయాణం అనేది వచ్చినప్పుడు మీరు ముందుకు వెళ్ళాలా ఆగిపోవాలా అనే కూడా సందిగ్ధంలో కూడా ఉంటుంది పరిస్థితి. అందువల్ల అలాంటి సందిగ్ధావస్థ దోష నివారణార్థమే నవగ్రహాలకి ప్రదక్షిణలు చేస్తూ నవధాన్యాల్ని నవగ్రహ దేవతల స్థానాల్లో పెట్టండి. అలాగే ప్రదోషకాలంలో వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్న సింహరాశి జాతకులందరికీ కూడా విశ్లేషణాత్మకమైనటువంటి శుభయోగ మాలిక చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క సింహరాశి వారికి మునుపెన్నడూ లేనటువంటి వైభవాన్ని సింహరాశి వారు చూస్తూ ఉంటారు. కారణం వెంకటేశ్వర స్వామి ఆరాధన యొక్క మహత్యం. అందువల్ల మీరు చక్కగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. మీరు ఎంత చక్కనైన ఆరాధన చేస్తారో మీ యొక్క స్థితిగతులు అంత అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే సింహరాశి వారికి ఒక రకమైనటువంటి ప్రామాణిక వ్యవస్థ లభిస్తోంది. కారణం ఏంటంటే తృతీయ దశమ కేంద్రాధిపతి అష్టమ స్థానంలో ఉన్నారు. ఇది వీళ్ళని రక్షించే గ్రహం. అంటే శుక్రుడు వీళ్ళని అష్టమ స్థానంలో ఉండి రక్షిస్తున్నారు. ఏకాదశంలో కుజుడు బాగా రక్షిస్తున్నారు. అంటే ఈ రెండు గ్రహాలు తప్ప మిగిలిన గ్రహాల యొక్క స్థితి సరిగ్గా లేదు. అయినా సరే శుక్రుడు కుజుడు తలుచుకుంటే మిగిలిన గ్రహాల యొక్క శక్తిని ఆపగలరు. అందుకే సింహరాశి వారు అన్ని రకాలుగా ముందుకు నడుస్తోంది వ్యవహారం. కానీ దైవతార్చన విధి విధానాల్లో గోవిందనామస్మరణ చదవడం వల్ల ఈ శనివారం సింహరాశి వారికి అనుకోకుండా నమ్మకద్రోహం కూడా జరిగే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నమ్మకద్రోహం అనేది సింహరాశి వారికి ఉన్నది. కావున జాగ్రత్త వహిస్తూ ఏ మాట ఏ విధానంలో ఉన్నా జాగ్రత్త వహించడం సింహరాశి వారి వంతు. గోవిందనామ స్మరణ అన్ని రకాల సర్వ సౌభాగ్యాన్ని ఇస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో పుట్టిన ఈ యొక్క కన్యారాశి జాతకులకి చాలా చాలా విశేషమైనటువంటి యోగవంతమైన కాలం. పనులన్నీ సజావుగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ధనలాభం ఉంటుంది. ప్రతి పనిలో కూడా ఆకస్మిక ఆనందంతో కూడినటువంటి జీవితం లభిస్తుంది. కాకపోతే పనుల్లో ఒత్తిడి పెరుగుతుంది. ఆ ఒత్తిడిలో కొన్ని కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని చక్కనైనటువంటి మృదుమధురమైనటువంటి పరిస్థితులతో అద్భుతంగా ముందుకు రాణిస్తారు. అందరిలోని ప్రశంసలు పొందుతారు. ఈ యొక్క కన్యారాశి వారికి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన ఈరోజు చాలా బాగా పనిచేస్తుంది. చాలా అద్భుతమైనటువంటి ఆ విధానంలో ఉంటుంది. కావున చక్కగా వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తర శతనామావళి పూజతో తా తులసి పత్రతో అర్చన చేయండి. అన్నింట విజయం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి జాతకులందరికీ కూడా చాలా చాలా వివరణాత్మకమైనటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఇక్కడ తులారాశి వారికి కొన్ని విషయాలు చక్కగా చెప్పవలసినటువంటి సందర్భం వచ్చింది. మీరు ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన, వెంకటేశ్వర స్వామి వారి యొక్క శనివార నియమాన్ని ఈ రోజు నుండి పాటించాలి. ఒక ఏడు శనివారాలు పాటించడం వల్ల మీరు చాలా ధనాన్ని పోగొట్టుకున్నారు, చాలా జీవితాన్ని కూడా పోగొట్టుకున్నారు తులారాశి వారు. ఆ జీవితము ధనము మళ్ళీ తిరిగి రప్పించడం కోసం ఏడు వారాలు అంటే ఏడేళ్ళు నలభై తొమ్మిది నలభై తొమ్మిది రోజులు స్వామివారి యొక్క ఆరాధనలో ఉండాలి. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, ప్రతి శనివారం మీ మీ యొక్క కష్టాన్ని స్వామివారికి శ్రీవారికి చెప్పుకోవడం. ఎందుకంటే శనివార నియమాలు పాటిస్తే తులారాశి వారికి నష్టద్రవ్య ఆగమనం ఖచ్చితంగా వస్తుంది. అందువల్ల ప్రతి ఒక్క తులారాశి వారు కూడా జాగ్రత్త వహిస్తూ ఆ శనివారం వచ్చిందంటే స్వామివారి మీద దీక్ష ఉండాలి, స్వామివారి మీద ఆ యొక్క విధానం ఉండాలి, స్వామివారి మీద దృష్టి ఉండాలి, స్వామివారి గురిండే మీరు ఆలోచించాలి. చక్కగా స్వామివారికి మహానివేదన అయిన తర్వాత మీరు భోజనం చేయడం అలవర్చుకోవాలి. ఇలా ఏడు శనివారాలు కనుక స్వామి దీక్ష చేస్తే తులారాశి వారికి తిరుగు ఉండదు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మీరు ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలించిందా అన్నట్టుగా ఉంటుంది ఈ రోజు నుండి. జాగ్రత్తగా వృశ్చిక రాశి వారు శ్రద్ధగా వినాల్సినటువంటి సందర్భం. అర్ధాష్టమ శని, అర్ధాష్టమ రవి, అర్ధాష్టమ బుధుడు నాలుగో ఇంట్లో ఉన్నటువంటి ఈ యొక్క ఈ మూడు గ్రహాల తీవ్రత వల్ల తల్లి తరఫు బంధువులతో యుద్ధం వాటిల్లే పరిస్థితి ఏర్పడుతుంది. వాద ప్రతివాదనలు పెరుగుతాయి. ప్రతి విషయంలో కూడా మీరు ఒకటి అనుకుంటే అక్కడ జరిగే పరిణామం ఒకటి అవుతుంది. ఇది చతుర్థ స్థానంలో ఉన్నటువంటి శని యొక్క ప్రభావ తీవ్రత వృశ్చిక రాశి వారికి. అందువల్ల వృశ్చిక రాశి వారు శనివారం వస్తే శనికి తైలాభిషేకం చేయించాలి. నల్లని వస్త్రంతో నల్ల నువ్వుల్ని దక్షిణతో సహా బ్రాహ్మణ పండితుడికి ఇవ్వాలి. ఇక్కడ అష్టమ స్థానంలో శని కర్కాటక రాశి వారికి తగ్గుముఖం పట్టింది. ఏలినాటి శని మకర రాశి వారికి తగ్గుముఖం పట్టింది. కానీ అర్ధాష్టమ శని వృశ్చిక రాశి వారికి తగ్గుముఖం పట్టలేదు.
గుర్తుంచుకోండి, బిందువర్గ సంతుష్టయం అనేది ఉంటుంది. ఇక్కడ తల్లి తరఫు వచ్చేటువంటి బంధు బంధుగణ రీత్యా మీరు అనుకున్న దానికి అక్కడ జరుగుతున్న దానికి యుద్ధం వాటిల్లేటువంటి పరిస్థితులు కొన్ని కొన్ని వాత ప్రతివాదనలు పెరిగిపోతాయి. అందువల్ల వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, నవగ్రహాల యొక్క ఆరాధన, ముఖ్యంగా శని మంత్ర సంపుటీకరణతో చేసే తిలతైలాభిషేకం వృశ్చిక రాశి వారికి చాలా ఉపయుక్తమవుతుంది. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సా సాధిస్తారు. సప్తమ స్థానంలో గురుడు వల్ల మీకు అద్భుతమైనటువంటి శుభయోగాలు ఉన్నప్పటికీ కూడా అష్టమ స్థానంలో రాశ్యాధిపతి వక్రించి ఉండడం వల్ల కొన్ని కొన్ని సమస్యలు అనుకున్న వాటికన్నా ఎక్కువగా సమస్యలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలో ఆలోచించి తీసుకునే నిర్ణయమే మీకు ఐశ్వర్యదాయకంగా ఉంటుంది. ఈ విధంగా వృశ్చిక రాశి వారికి ఈ విధమైనటువంటి సూచన చేయడం జరిగింది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్నటువంటి ధనస్సు రాశి జాతకులందరికీ కూడా శనిబలం, రవిబలం, బుధబలం, కేతుబలంతో, అలాగే చతుర్థ స్థానంలో శుక్రబలంతో, చాలా చాలా విశేషమైన చంద్రబలంతో దూసుకుపోతున్నారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. మీ విద్య ప్రపంచానికి ఆదర్శమవుతుంది. మీ మాట తీరు ప్రపంచంలో అందరికీ కూడా ఆదర్శవంతంగా ఉంటుంది. మీ యొక్క పనితీరు ప్రపంచమంతా కూడా హర్షిస్తుంది. మీ యొక్క ధర్మ నిరతి ప్రపంచమంతా గుర్తిస్తుంది. అంటే మీరు ఎక్కడైతే పోగొట్టుకున్నారో ప్రతి విషయాన్ని అక్కడే రాబట్టుకునేటువంటి జీవితం మొదలైంది ఈ యొక్క ధనస్సు రాశి వారికి. అందువల్ల చాలా చాలా రోజుల తర్వాత ధనస్సు రాశి వారికి వివాహ యోగ్యత అనేటువంటి సందర్భం మళ్ళీ మొదలైంది. చాలా మంచి పరిణామాలు ఎదురవుతున్నాయి. రానున్న కాలం అంతా కూడా ధనుస్సు రాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతోంది. అన్ని రకాలైనటువంటి కీర్తి ప్రతిష్టలు, అన్ని రకాలైనటువంటి కీర్తి చంద్రికలు ఆపాదిస్తారు. గ్రహమాలిక చాలా అద్భుతంగా ఉంది. వెంకటేశ్వర సమోదేవో నభూతో నభవిష్యతి అన్నట్టుగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. స్వామి ఆరాధన వల్ల మీకు ఇంకా ఉధృతిగా మంచి పేరు ప్రఖ్యాతులు, అందరికీ కూడా ఇబ్బంది లేనటువంటి జీవితం ఆ ధనుస్సు రాశి వారికి సంప్రాప్తి జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులందరికీ కూడా ముఖ్యంగా ఈరోజు గోసేవ చేసుకోండి.
మీరు చక్కనైనటువంటి ఆ యొక్క తెల్ల నువ్వుల పప్పు బెల్లం కలిపినటువంటి పొడి తిలపిష్టాన్ని ఆవుకు తినిపించండి. దానివల్ల గోసేవ చేసుకోవడం వల్ల మకర రాశి వారికి మీరు పోగొట్టుకున్న ప్రతి నష్టం తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ శనివారం వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. మకర రాశి వారు మీ యొక్క వృత్తిలోని ఉద్యోగంలోని పదవి అత్యున్నత శిఖరాన్ని అందుకుంటారు. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసే మకర రాశి వారికి కీలకమైనటువంటి గృహ నిర్మాణ అధికార యోగం, కీలకమైనటువంటి ఆ యొక్క వివాహాది శుభ కార్యక్రమాల పరంపర అధికంగా ఉంటుంది. మీరు గత కొద్ది సంవత్సరాలుగా ఏలినాటి శనితో బాధపడుతూ పోగొట్టుకున్న నష్టం అంతా కూడా తిరిగి రావడానికి ఈ రోజు నుండి ప్రతిపాదన మొదలవుతుంది. అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన కుంభరాశి జాతకులకి చాలా చాలా విశ్లేషణాత్మకమైన శుభయోగాలు లభిస్తున్నాయి. చక్కనైనటువంటి శుభ కార్యక్రమాల పరంపర కుంభరాశి వారి వంతవుతుంది. కాకపోతే మీరు శనికి తైలాభిషేకం చేయించుకోవాలి. నల్లని వస్త్రాన్ని, నల్ల నువ్వుల్ని దక్షిణతో సహా బ్రాహ్మణ పండితుడికి దానంగా ఇవ్వాలి. అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయాలి. నవగ్రహ దేవతల యొక్క ఆరాధన అధికంగా చేయాలి. దీనివల్ల కుంభరాశి వారికి కార్యానుకూలత అధికంగా ఉంటుంది. ఇక్కడ జన్మ శని దోషం యొక్క తీవ్రత తగ్గి ద్వితీయ స్థానం యొక్క ప్రభావం ఉండేటువంటి రోజులు మొదలయ్యే కుంభరాశి వారికి చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కూడా ఉంటుంది కొన్ని సందర్భాల్లో. ఆ సందర్భమే ధన విషయం. అందువల్ల ధన విషయంలో మాత్రం మీరు ఎవరిని నమ్మవద్దు కుంభరాశి వారు. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ఉండండి. అన్నింటా శుభయోగాలు లభిస్తాయి. మాట పట్టింపులు వచ్చినా పట్టించుకోకండి. వెంకటేశ్వర స్వామి ఆరాధన కూడా చేయండి. మీకు అన్నింట కలిసి వస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన మీనరాశి వారికి శనికి తైలాభిషేకం ఈ రోజు నుండి ప్రతి శనివారం జరిగి తీరవలసిందే. ఏలినాటి శనిలో ఇక ఉగ్రరూపంగా ఉన్నటువంటి పరిస్థితులు మీనరాశి వారికి తారసపడుతున్నాయి. అందువల్ల ఇంకా మీ రాశి వైపే దూసుకుంటూ వస్తున్నాడు శని భగవానుడు. అందువల్ల ప్రతి శనివారం నల్ల నువ్వుల నూనెతో శనికి తిల తైలాభిషేకం చేయాలి. నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని బ్రాహ్మణ పండితుడికి దక్షిణగా దానం ఇవ్వాలి. అలాగే ఏ అలాగే ఇరవై ఏడు ప్రదక్షిణ నవగ్రహాల చుట్టూ తిరగాలి. ఇక ఈ వారం నుండి మొదలు పెట్టండి. ప్ర ఏలినాటి శని ఉన్నంతకాలం అంటే ఏడు సంవత్సరాలు ఇంకా ప్రతి శనివారం కూడా నవగ్రహాల యొక్క ప్రదక్షిణ, నవ శని తైలాభిషేకం, అలాగే నల్ల నువ్వుల దానం చేస్తూ ఉండాలి మీనరాశి వారు. దానివల్ల ఉపద్రవాలు నివారణ జరుగుతాయి. మానసిక ప్రశాంతత ఉంటుంది, శారీరక శ్రమ ఉండదు. ముఖ్యంగా శని తైలాభిషేకం చేయడం వల్ల మీ జీవితం సువర్ణ అధ్యాయ లిఖితంగా ఉంటుంది. అందువల్ల గ్రహస్థితి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది మీనరాశి వారికి. వెంకటేశ్వర స్వామి ఆరాధన కూడా ప్రదోషకాలంలో చేయండి. శని ప్రదోషం చాలా ఉత్తమం. అందువల్ల చక్కగా మీ యొక్క పనులన్నీ కూడా సజావుగా సాగడం కోసం ఈ యొక్క విధానాన్ని చెప్పడం జరిగింది. అందువల్ల చక్కనైనటువంటి గ్రహమాలికలో ఈరోజు గోచార రీత్యా ద్వాదశ రాశులకి కూడా శుభ ఫలితాలు తెలియజేసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా మూడో రోజైనటువంటి బహుళ తదియ నాడు మనం అభిషేకం యొక్క విశిష్టత గురించి ఒక్కసారి మనందరం కూడా చెప్పుకుందాం. స్వామివారు అభిషేక ప్రియుడని తెలుసు. అలాగే పరమేశ్వరుడికి అభిషేకానికి రుద్రాభిషేకం అని పేరు. అభిషేక ప్రియుడైన శివుడికి అభిషేకం చేసే సమయంలో రుద్రం పఠిస్తారు. అందువల్లనే శివాభిషేకానికి రుద్రాభిషేకం అనేటువంటి పేరు కూడా వచ్చింది. రుద్రం అంటే పదకొండు అనువాకాలతో కూడినటువంటి నమకం. ఈ విధంగా రుద్రాలను పఠిస్తూ శివుడికి చేసే రుద్రాభిషేకం ఐదు విధాలుగా ఉందంట. ఆ ఐదు విధాలు కూడా మీ అందరికీ తెలియపరుస్తాను. మొట్టమొదటి రుద్రాభిషేకం, ఒకసారి రుద్రం పఠిస్తూ అభిషేకానికి రుద్రాభిషేకం అని పేరు. దీన్ని ఏకరుద్రం అనే పేరులతో కూడా పిలుస్తారు. రెండవది ఏకాదశ రుద్రాభిషేకం. రుద్రాన్ని పదకొండు సార్లు చెబుతూ చేసే అభిషేకానికి ఏకాదశ రుద్రాభిషేకం అని, దీన్ని రుద్రి అని కూడా పేరు ఉంది. అలాగే లఘు రుద్రాభిషేకం, దీన్ని నూట ఇరవై ఒక్క సార్లు పఠిస్తూ అభిషేకానికి లఘు రుద్రాభిషేకం అనే పేరు ఉన్నది. తర్వాత మహారుద్రాభిషేకం, పదకొండు లఘురుద్రాలు అంటే పదమూడు వందల ముప్పై ఒక్క సార్లు రుద్రాలను పఠిస్తూ చేసే అభిషేకాన్ని మహారుద్రాభిషేకం అని అంటారు. ఆ తర్వాత అతిరుద్రాభిషేకం, ఆ పదకొండు మహారుద్రాలని అంటే పద్నాలుగు వేల ఆరు వందల నలభై ఒక్క సార్లు రుద్రాన్ని పఠిస్తూ చేసే అభిషేకాన్ని అతిరుద్రాభిషేకం అంటారు. ఈ యొక్క అతిరుద్రాభిషేకంలో ఏం చేస్తారయ్యా అంటే ఈ అభిషేకంలో పంచామృతాలు, స్వచ్ఛమైన ఆవు పాలు, స్వచ్ఛమైన ఆవు పెరుగు, తేనె, ఆవు నెయ్యి, పంచదారని చక్కగా ఉపయోగిస్తారు. ఈ విధంగా ఆ ఎవరైతే ఈ యొక్క ఐదు రకాల అభిషేకాలని కూడా చేసుకుంటూ ఈ శివరాత్రి దీక్షని కొనసాగిస్తూ స్వామివారి మీద విపరీతమైన భక్తి ప్రపత్తులతో శివరాత్రి దీక్ష చేస్తారో వారందరికీ కూడా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క బ్రహ్మవాక్కు కార్యక్రమంలో శివరాత్రి వరకు కూడా ఈ యొక్క ధర్మ సందేహాల్లో శివానుగ్రహ విశిష్టతలే చెబుతూ ఉంటాం. ఆ యొక్క పరమేశ్వరుడు మీ యందు మీరు మీ మనస్సులో దూరి మిమ్మల్ని యోగవంతమైన జీవితం ఇవ్వాలనేదే మా లక్ష్య సాధన. కాబట్టి ప్రతి ఒక్కరూ శివరాత్రికి సమాయత్తం అవ్వండి, శివరాత్రి అభిషేకానికి సమాయత్తం అవ్వండి, శివరాత్రి ఉత్సవానికి సమాయత్తం అవ్వండి. అందరూ కూడా శుభప్రదంగా ఉంటారు. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని మనం ముగిస్తూ రేపు బ్రహ్మవాక్కు కార్యక్రమంలో ఆదిత్య హస్త మహాపుణ్యకాలం గురించి, అంటే ఆదివారం హస్తా నక్షత్రంతో కూడిన మహాపుణ్యకాలం రేపు. రేపు ఆదిత్యహస్త మహాపుణ్యకాలంలో సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహంతో పాటు శివరాత్రి ఉత్సవాల్లో ఈ యొక్క విధానాన్ని కూడా మనం రేపు ఇంకొక విశిష్టతతో స్వామివారి గురించి చెప్పుకుంటూ అందరం కూడా శుభప్రదంగా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.